హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే Google pay, Phone Pay ఎలాంటి యూపీఐ యాప్స్ యూస్ చేస్తున్న ప్రతి ఒక్క కస్టమర్స్ కోసం అయితే ఒక మంచి ఇంపార్టెంట్ నోటీస్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే మనకు seventy to eighty percent of the people ఏదైనా ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్కి కానివ్వండి, షాపింగ్కి కానివ్వండి, సో ఏదైనా పర్చేస్కి కానివ్వండి, సో యూపీఐ యాప్స్ని అయితే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో అలాంటి వాళ్ళకైతే మనకు కొత్త హెచ్చరిక అయితే రావడం జరిగింది. సో ఇంతకీ ఆ నోటీస్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి, సో that ఇలాంటి అప్డేట్స్ ఏ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పుడు చాలామంది phone pay, Google pay, Paytm అని ఈ యాప్సే యూస్ చేస్తూ ఉన్నారు కదా అండి. సో ఇందులో ఏంటంటే మనం అకౌంట్ క్రియేట్ చేసినప్పుడే మన పర్సనల్ ఇన్ఫర్మేషన్, బ్యాంక్ డీటెయిల్స్ అన్నీ కూడా లింక్ చేస్తాం కాబట్టి సో కొన్ని కండిషన్స్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సో చాలా వరకు ఏంటంటే మనకు పబ్లిక్ వైఫై నెట్వర్క్స్ అయితే యూస్ చేస్తూ ఉంటారు. సో ఎక్కడైనా బస్ స్టాప్లో కానివ్వండి, ఎక్కడైనా మనకు ఓపెన్ ప్లేస్లో ఎక్కడైనా కూడా మనకు పబ్లిక్ వైఫైస్ అయితే అవైలబిలిటీ ఉంటాయి. సో మనం ఏంటంటే అక్కడ వెళ్ళేసి మనం ఏదైనా ట్రాన్సాక్షన్స్ చేసినా phone pay, Google pay అట్లాంటివి యూస్ చేసినా కూడా ఒకసారి మీరు మళ్ళీ ఆ వైఫైని అయితే ఆఫ్ చేసేసుకొని ఒకసారి ప్రాబ్లం ఏదైనా ఉందా లేదా అని చెక్ చేసుకోండి. అంతేకాకుండా మళ్ళీ ఏంటంటే డౌన్లోడ్స్ చేసుకునేటప్పుడు కూడా మీరు Google pay, Phone Pay ఏదైనా యూపీఐ అప్లికేషన్స్ని థర్డ్ పార్టీ యాప్స్ నుంచి అయితే డౌన్లోడ్ చేయకండి. సో గూగుల్ ప్లే స్టోర్ లేకపోతే ఐఫోన్ ఉంటే యాపిల్ ప్లే స్టోర్ నుంచే మీరైతే డౌన్లోడ్ చేసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. సో that ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఎలాంటి వైరస్ రాకుండా అయితే ఉంటుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు ఏదైనా మనం ట్రాన్సాక్షన్ చేసినట్లయితే మనము క్రమం తప్పకుండా మనం ట్రాక్ చేస్తూ ఉంటే చాలా బెటర్గా ఉంటుంది. సో ఎందుకంటే ఇట్లా ట్రాక్ చేయడం వల్ల ఏదైనా కూడా మనకు అనుమానంగా ఉన్నా లేకపోతే ఏదైనా అనధికారికంగా ఏదైనా ట్రాన్సాక్షన్స్ కనిపించినట్లయితే వెంటనే మనము యాప్ యొక్క కస్టమర్ కేర్కి కాల్ చేసి కూడా మనము డౌట్ని అయితే క్లారిఫై చేసుకోవచ్చు. లేకపోతే ఏదైతే మనము లింక్ చేసామో phone pay కానీ Google pay కానీ, సో ఆ బ్యాంకుకు వెళ్ళి కూడా మనము ఒకసారి కన్సల్ట్ అయినా మనకి ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి, సొల్యూషన్ అయితే ఉంటుంది. సో మనము యూపీఐ ట్రాన్సాక్షన్స్ ఏది చేసినా కూడా మన డీటెయిల్స్ అన్నీ ప్రాపర్గా ఎంటర్ చేసామా, మన అమౌంట్ ప్రాపర్గా ఎంటర్ చేసామా ప్రతి ఒక్కటైతే చూసుకోండి. అంతేకాకుండా ట్రాక్ చేస్తూ ఉంటే రెగ్యులర్గా మనకు ఏదైనా మన ట్రాన్సాక్షన్స్ ఏదైనా డౌట్గా ఉన్నా కూడా మనకి ప్రాబ్లమ్ సొల్యూషన్ చేసుకోవడానికి అయితే ఆప్షన్ ఉంటుందండి. అంతేకాకుండా ఏదైనా యాప్స్ కూడా డౌన్లోడ్ చేసేటప్పుడు చూసి డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఫైనల్లీ చూసుకున్నట్లయితే పబ్లిక్ వైఫైలో కూడా కొంచెం కేర్ఫుల్గా ఉండండి, అక్కడ ఎలాంటి ట్రాన్సాక్షన్స్ అయితే చేయకండి వైఫై తోటి. So hope you understand. Bye అండి. So this is the information. And next వీడియోలో మరో మంచి అప్డేట్తో వస్తానండి. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది కదా. ఎందుకంటే ఇప్పుడు చాలామంది మనం చూసుకున్నట్లయితే యూపీఐ యాప్సే యూస్ చేస్తున్నారు కాబట్టి డెఫినెట్గా వాళ్ళకు యూజ్ అవుతుంది. So thank you and bye అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.